ఎన్నికల ప్రక్రియ సజావుగా నిర్వహించడానికి పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అరకు అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఐటిడిఏ ఏపీఓవి అభిషేక్ ఆదేశించారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అరకు అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించిన స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ హాళ్లను శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలాల వారీగా ఈవీఎంలు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, రిసెప్షన్ కౌంటర్లు, ఫుడ్ కౌంటర్లు ఎక్కడికక్కడ ఏ విధంగా ఏర్పాటు చేయాలో సూచించారు. డిస్ట్రిబ్యూషన్లకు మండలాల వారీగా కౌంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. డిగ్రీ కళాశాల మైదానంలో పూర్తిగా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. పక్కాగా బారికేడింగ్ నిర్మించాలని సూచించారు. ఎన్నికల సిబ్బంది ఈవీఎంలు తరలించడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన సౌకర్యాలు కల్పించాలని పేర్కొన్నారు. రిసెప్షన్ సెంటర్ ఏ విధంగా ఏర్పాటు చేయాలో సూచించారు. కౌంటింగ్ సిబ్బంది, పొలిటికల్ పార్టీలు, ఏజెంట్లకు ప్రత్యేకంగా ప్రవేశ ద్వారాలు ఏర్పాటు చేయాలని చెప్పారు.
వర్షాలు పడితే మళ్ళీ నేను ఎందుకంటే అక్కడ వెంటిలేషన్కి పైన చిన్న చిన్న జాలీలు పెట్టి ఉన్నారు, మనం దాన్ని మళ్ళీ క్లోజ్ చేయాలి.
అవును సార్, అవును సార్, జాలీ ఉంది సార్.
క్లోజ్ చేయొచ్చు సార్.
అవును సార్, దాన్ని క్లోజ్ చేయాలి.
సో ఇది క్లియరా? మనం ఇప్పుడు ప్లాన్ చేద్దాం ఆఫీస్లో కూర్చొని. ఇప్పుడు నాకు ఎల్ లాగా కావాలి, ఫుడ్ కౌంటర్ ఆ కార్నర్లో ఉండాలి, ఎందుకంటే అది పెద్ద ఇది ఏర్పాటు చేసేద్దాం అక్కడ.
సార్ అక్కడ ఆ చివరి వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది.
అక్కడ మంచి భోజనం పెట్టాలి రాత్రి, ఎందుకంటే వే ఫర్
సార్ చిన్న సబ్మిషన్.
హమాలీస్,
ఇప్పుడు ఎంట్రన్స్ ఇప్పుడు polling
way for POs and APOs.
ఇలా వస్తారు సార్ వాళ్ళు. ఇక్కడ గ్రౌండ్కి వస్తారు.
28 ST assembly constituency Araku Valley machines offloading point,
ఇలా వచ్చి ఇక్కడికి వస్తారు గ్రౌండ్కి.
counters, food counter. నాకు పిన్ పాయింట్ నీట్గా ఉండాలి, గీత కలర్ వేరు వేరు
పర్మనెంట్ ఫెన్సింగ్ సార్.
ఉండిపోతుంది. మళ్ళీ 1 మంత్ అయినా కూడా ఉంచాలి, ఎందుకు సెలవులు వస్తాయా? సెలవులు లేవా?
సెలవులు లేవు సార్, కంటిన్యూగా అవుతాయి మాకు ఏవో ఒకటి ఎగ్జామ్స్ క్లాసులు, మాకు సెలవులు లేవు.
అప్పుడు మనం బ్యారికేడింగ్ ఎలా చేస్తాం? వెళ్తాము, మిషన్స్ ఇలా వస్తాయి కౌంటింగ్కి, పోలింగ్ పార్టీస్ ఇలా రాకూడదు కాబట్టి ఆఖరిగా ఉన్న గేటు ద్వారా పోలింగ్ పార్టీస్ వస్తాయి.
అంటే స్ట్రాంగ్ రూమ్ అంటే వాటర్ సింక్ అవుతున్నట్టు లెక్క సార్.
పైన రూఫ్ ట్రీట్మెంట్ చేసేసాం. ఇది 28 ST Araku Valley ST counting hall. ఈ గేటుకు పైన entry for political party agents, entry for election officials, gate 1 gate 2 మధ్యలో. అప్పుడు ముందే ఇది బ్యారికేడింగ్ చేసేది పొలిటికల్ పార్టీ ఏజెన్సీ దీన్ని దాటి ఆ రోజు చేద్దాం.
అవును సార్,
అది ఇక్కడ ఆ రోజు ముందు చేయొచ్చా?
ఆ రోజు చేసుకోవచ్చు సార్.
చేయొచ్చు సార్.
అప్పుడు ఇలా క్లోజ్ చేసేది.
అంటే ఓన్లీ
సరే,
వెడల్పు
అదేం దిగడం కూడా కాదు సార్.
వస్తారు.
అవును సార్,
ఇద్దరు 6 మషీన్లు, రెండు రెండు బియు, రెండు సియు, రెండు వివిప్యాట్.
పట్టుకోవాలి సార్. అవును సార్.
ఒకవేళ మనం ఎంత పోనీ మన పెట్టినా కానీ లాంగ్, తర్వాత అంత సెక్యూరిటీ కూడా అంత బాగోదు, అది లాంగ్ అయిపోతుంది.
అది రెండు క్వార్టర్స్ మధ్యలో సార్, మూడో క్వార్టర్ మధ్యలో ఉంది.
మన అనంతగిరి ముంచి అనంతగిరి ఇంటీరియర్స్ ఆఫ్ అరకు ఇవన్నీ రాత్రి 2 గంటలకు వస్తాయి మషీన్లు. రాత్రి 2 గంటలకు వస్తాయి. మనం చూద్దాం, మనకి
అవును సార్. ఇలా వెళ్ళేటప్పుడు ఈ వెహికల్కి అబ్స్ట్రక్షన్ ఉంటుందేమో అని డౌట్ సార్.
ఉంటుంది ఖచ్చితంగా
అంటే వచ్చే వాళ్ళు వెళ్ళేట వాళ్ళు
పెద్ద ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్.
చిన్న కన్ఫ్యూజన్ వచ్చినా చాలా పెద్దగా
ప్రమాదం.
ఇలా వెళ్ళిపోతారు సార్.
సర్వేర్ ఎవరు? సో మనం ఏం చేయాలంటే వీళ్ళు దీన్ని కూడా మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎంట్రీ ఇలా యారో పెట్టి ఇలా చూపించాలి. ఈ స్టార్ కేసు కూడా మొత్తం మనకే వస్తుంది. స్టార్ కేసు మనకే వస్తుంది కాబట్టి దీన్ని మనం ఇక్కడ బోర్డులు పెట్టాలి. ఈ మ్యాపులు పెద్ద పెద్ద మ్యాపులు చేయాలి మనం. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల ఫ్లెక్స్ మ్యాప్లు తయారు చేసేసి ఒక 10 ఫ్లెక్సీ తయారు చేయాలి.
ఫ్లెక్స్
దేనికి? అక్కడికి డిస్ట్రిబ్యూషన్కి, ఇక్కడ రిసెప్షన్కి. మనం ఇప్పుడు ప్లాన్ చేసి గీత గీసుకో, నేను నీతో కూర్చుంటాను ఇప్పుడు. మళ్ళీ ఇది అయిన తర్వాత మన ఆఫీస్లో కూర్చుందాం. గీత గీసేసి మనం దానికి కరెక్ట్గా మ్యాప్ తయారు చేయాలి.
సరే
ఈ రోజు అంతా ఈ బిల్డింగ్ ఇది మొత్తం పాడైపోయింది.
ఓ సార్, మరి క్లోజ్ చేసారు సార్.
నేను బ్యారికేడింగ్ ఆర్ఎండి మీరే చేసేయచ్చు కదా.
ఏం చేసేయండి సార్. బ్యారికేడింగ్ మనం ఇప్పుడు ఇది కాదు సార్, అంటే స్ట్రాంగ్ రూమ్ ఇదే కదా సార్.
అలా కింద స్ట్రాంగ్ రూమ్ ఇదే.
అయితే ఇది ఇలాగ ఈ బిల్డింగ్ నుంచి ఇలా క్లోజ్ చేసేద్దాం సార్ ఇక్కడికి.
ఈ బైక్ షెడ్ని కూడా మన దగ్గర చేసేసి లేకపోతే సెల్ఫ్లో కూర్చుంటారు.
అంతే సార్. అదే
అవును సార్, అయిపోతుంది సార్. కానీ అడిషనల్గా మనం 4 పెట్టుకొని 10 పెట్టుకుంది సార్. 10 పెట్టుకుని ఏం చేస్తామంటే ఒక బస్సు వచ్చింది అనుకోండి సార్, ఆ బస్సు కంప్లీట్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ కౌంటర్కి వెళ్ళరు సార్. ఇప్పుడు 1 నుండి 10, 1 2 3 4 5 6
ఏది ఫ్రీగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు సార్.
ఏ కౌంటర్ వాళ్ళు ఎక్కడైనా వెళ్ళిపోవచ్చా? రిసెప్షనే కదా.
అంటే వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. ఒకవేళ రష్ అయితే కానీ మనం పెట్టేస్తాం. 1 2 3 మనది 1 2 3 4 5 9 10, తర్వాత మనం 11 12 ఎలా ఇస్తాం. ఇక్కడ లేచేస్తాం, ఎవరు రావాలి, ఏ పిఎస్ ఎక్కడ ఉన్నది 10 కౌంటర్లు కూడా మనం పేస్ట్ చేస్తాం.
మనకు 6 మండలాలు, మండలానికి 3 చొప్పున 18 కౌంటర్లు పెడితే అది ఎక్కువ అయిపోతుంది.
6 మండలాలు
మండలానికి 2 పెడదామా?
మండలానికి 2 సరిపోతాయి సార్.
మండలానికి 2 సరిపోతాయి.
మండలానికి 2 కూడా అక్కర్లేదు సార్, 10 మనకు సరిపోతాయి సార్. ఎందుకంటే ఒకేసారి రావు సార్ స్టాఫ్.
సరే, స్పెషల్ కౌంటరు
ఆ స్పెషల్ కౌంటర్లు ఏంటంటే మన ఈవీఎంస్, తర్వాత కవర్స్ ఉన్నాయి సార్, మన స్టాట్యూటరీ covers, ఈ స్టాట్యూటరీ కవర్స్ ఉన్నాయి సార్.
EVM plus CU plus ఇది స్టాచ్యూటరీ కవర్స్ ఉన్నాయి. ఫామ్ 17
సార్ ఏంటంటే ఆ కవర్లోనే వచ్చేస్తుంది మొత్తం. ఈ తర్వాత పేపర్ సీల్ అకౌంట్ ఇవన్నీ కూడా ఉంటాయి దాంట్లో, పిఓ డైరీ ఇవన్నీ.
స్టాచ్యూటరీ కవర్స్ కాదు, మనం పిఓ డైరీలో మిషన్తో లాక్ చేసేస్తాం కదా, ముందు జిరాక్స్ తీయాలి.
అవును సార్. వాళ్ళు చెప్పడం కూడాను జిరాక్స్ కదా సార్, ఫస్టే చెప్పేస్తాం సార్. మీరు 2 కాపీలు తయారు చేసుకుని ఫస్ట్ చెప్తాం, సెక్టర్ ఆఫీస్ కూడా చెప్పాను సార్.
ఒకటి మన దగ్గర ఉండాలి, లేదా మనకు అర్థమైపోద్ది దీని లోపల ఏమైనా దూరిపోయి ఏమైనా జరిగితే ఏమో.
ఉండాలి అయిపోతుంది.
సో ఇలా బౌండరీ
మొత్తం బిల్డింగ్ వరకు ముందు ఓపెన్ చేసేద్దాం సార్ మొత్తం అంతా. అంటే ఎందుకంటే కొన్ని స్ట్రాంగ్ రూమ్స్ అవి కూడా ఉన్నాయి.
ఎందుకంటే బ్యాక్ వాల్ కూడా పెట్టాం సార్, ఫుడ్ కోర్ట్ ఒకటి పెట్టిస్తాం సార్.
రెండు ఫెన్సింగ్ ఇక్కడ ఉండాలి. పోలీస్ ఏమో అది మన కలెక్టరేట్.
హలో, ఓపెన్గా అవును సార్, అవును సార్. అంత వాటర్ ఎవరు ఇబ్బంది సార్.
ఇది ఇంత ఓపెన్గా ఉంటే వెనక నుంచి అలా జరగదు కానీ happens, you and me will be in soup.
చేస్తారు.
Observer గారు కూడా పాయింట్ అవుట్ చేయొచ్చు సార్.
ఖచ్చితంగా బైండ్ అవుట్ చేస్తారు. 2 గంటలకి ఈ ఏరియా ఎలా ఉంటుంది రాత్రి?
కాబట్టి
Flood lighting entire area, flood lighting for the entire area. Sir నాకు చెప్పండి సోమేష్, ఎలా కౌంటర్స్ పెడతారు?
సార్
ఫుడ్ కౌంటర్ ఆ కార్నర్
ఆ చోట పెట్టేస్తారు సార్. తమరు అన్నట్టు ఎలానే పెట్టేది సార్, ఇలా పెట్టిద్దాం. దగ్గర కూడా ఇక్కడ మనం తీసుకున్నంటే ఇలా వెళ్ళిపోతారు సార్. ఇలాగే అది వెళ్ళాలి ఇప్పుడు మనకి స్ట్రాంగ్ రూమ్ కాబట్టి అయిపోతుంది కాబట్టి ఇలా పెట్టేద్దాం సార్.
ఇలాగే వెళ్ళాలి. సో దూరం ఉంటే మళ్ళీ దూరం నడిచి వస్తారు.
లేకపోతే అవకాశం ఉంటే ఇక్కడ పెడతారు. ఏం చేస్తారంటే స్పెషల్గా మిగిలిపోయిన సార్ అంతా సార్, అంత స్క్రాప్ లాగా మిగిలిపోయిన ఉంటాయి కదా సార్, ఇండియాలో పోయిన
అలా పెడితే నాకు ఒక మాట చెప్తా. ఇప్పుడు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్, మీరు స్పెషల్ కౌంటర్, ఆ అబ్బాయి ఏమో
ఒక సూపర్వైజర్ స్పెషల్ మెటీరియల్ తీసుకుంటారు సార్,
అదే చెప్తున్నా,
సార్.
ఒక మెటీరియల్
మండలానికి ఒక ఈ కౌంటర్, ఒక జనరల్ కౌంటర్.
కౌంటర్ ఒకటే ఉంటుంది సార్.
అలా పెట్టారు
ఒక సూపర్వైజర్ కంప్లీట్గా స్పెషల్ మెటీరియల్ తీసుకుంటారు సార్, ఒక ఇద్దరు మాత్రం జనరల్ మెటీరియల్ తీసుకుంటారు
సార్,
సో ఇటు నాకు మండల వారీగా డివైడ్ చేసేద్దాం.
సార్.
అలానే సార్.
ముంచింగుపుట్టుకి ఒక కౌంటర్, దీనికి ఒక కౌంటర్, నాకు మండల వారీగా 2 2 2 2. సో 2, that means
అంటే అక్కడ డిస్ట్రిబ్యూషన్లో ఏ విధంగా ఎన్ని కౌంటర్లు పెట్టుకుంటారో ఇక్కడ రిసెప్షన్లో కూడా అన్ని కౌంటర్లు పెట్టుకోవాలి సార్.
తర్వాత అలా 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 పెట్టి సేమ్ అదే ప్రొసీడింగ్స్ మార్చేస్తాను. డిస్ట్రిబ్యూషన్ తీస్తాను, రిసెప్షన్ పెట్టేస్తాను. కాబట్టి అంటే అవును పెట్టి వేరు వేరు
డిస్ట్రిబ్యూషన్ మనకి వేరు కదా, మనది వేరు వేరు బిల్డింగ్ నుంచి వేరు వేరుగా వెళ్తాయి.
అంటే ఇప్పుడు రెండు మండలాలు కలిపి ఒక దగ్గర పెట్టారు కదా సార్. రెండు మండలాల్లో 50 పోలింగ్ స్టేషన్స్, ఒక మండలంలో 50 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయనుకోండి సార్. రెండు 100 మండలాలు 100 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి సార్. అంటే దాదాపు రెండు మండలాలు కలిపి ఒక 10 పోలింగ్ స్టేషన్లో ఒక రెండు సెక్టర్లు అనుకోండి సార్, రెండు పెట్టుకుంటారు సార్. 3 సెక్టర్లు అనుకోండి సార్, 3 పెట్టుకుంటారు సార్. 3 సెక్టర్లో 12 పోలింగ్ స్టేషన్లు వచ్చాయి అనుకోండి, 3 కలిపి ఒకటి పెట్టాలి.
సరే, డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ వారీ అలా చెప్తుంది. 54 సెక్టార్లు కాదా నాకు? 54/2
రెండనే కాదు సార్, యావరేజ్గా 10 నుంచి 12 పోలింగ్ స్టేషన్లు వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటాం సార్. ఒక సెక్టర్ 3 సెక్టర్లు కలిపితే 12 రావచ్చు సార్, లేదంటే ఒక దగ్గర 9 రావచ్చు సార్.
అర్థమైంది. ఎందుకంటే ఇంటూ 2 8 మిషన్స్ ఒక ర్యాక్లో పడతాయి.
8 పోలింగ్ 304కి 38 38 sir.
304 divided by 8, very very max.
Size ఎంత?
38 ర్యాక్లు చాలు. 38 ర్యాక్ పడతాయి ఇక్కడ, ఇది చాలు.
పర్ఫెక్ట్ సార్.
రాయండి పైన polled EVM strong room, reserve EVM strong room పక్కన, అన్పోల్డ్ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ పక్కన.
అండ్ బ్యానర్ తయారు చేస్తారు సార్.
బ్యానర్ తయారు చేయండి, చూసుకోండి.
అవును సార్.
ఇవన్నీ బ్యానర్ ఫ్లెక్స్ బోర్డు ఎవరు. సో ఇది ప్రిపేర్డ్ ఈవీఎం కూడా వచ్చేస్తాయి కదా.
అంటే మాకు బిఫోర్ మాక్ పోల్ కాకుండా ఉన్నాయని మళ్ళీ పక్క రిపేర్ దీంట్లోకి వెళ్ళిపోతాయి సార్, పక్కన వెళ్ళిపోతాయి.
బిఫోర్ మాక్ పోల్ ఎక్కడ వెళ్తాయి? ఇది ఇలా జాయింట్ స్లాబ్ ఉంటుంది కదా, ఆ స్లాబ్లో చిన్న ఒక ఇల్లా పెడతారు. తొట్టి అంటే ఇది పాతది కదా సార్, మనం కొత్తది తయారు చేయాలి బాబు.